Hello అందరికీ. chicken అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, రెగ్యులర్గా తినే వాళ్ళకి ప్రతిసారి మసాలాస్ అంటే కష్టం కదా. సో ఇలా టమాటోస్ వేసుకొని మెంతి వేసుకొని డీప్ రోస్ట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ కడాయి పెట్టేసుకొని మిరపకాయలు ఉల్లిగడ్డలు వేసి వేయించుకుందాం. ఆనియన్స్ ఎక్కువ తీసుకోండి, మిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోండి. పసుపు వేసుకున్నాము. అన్నీ వేగిపోయాక I mean ఉల్లిగడ్డలు మిరపకాయలు బ్రౌన్ అవ్వద్దండి, అట్లా ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది ఆనియన్స్. సో రెండు కట్టల మెంతి, చిన్న మెంతి ఫ్రై చేసుకుందాం మెంతిని. మెంతి వేగిపోయాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకుందాం. తగినంత ఉప్పు వేసుకోండి, మీకు కర్రీకి సరిపడంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. ఆనియన్స్ కూడా తొందరగా మెల్ట్ అవుతాయి. సో నెక్స్ట్ chicken వేసేసి కలిపేసుకుందాం. హాఫ్ కేజీ chicken అండి, హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, ముప్పావు కేజీ అనుకోండి. సో క్యాప్ పెట్టేసుకొని అలా వాటర్ ఊరుతాయి కదా, ఆ వాటర్తో పాటు కాసేపు వేయించుకోవాలి. సో కాసేపు అలా వేగినాక నీరు తగ్గిపోయాక టమాటోస్ వేసుకుందాం. ఫోర్ టమాటోస్ తీసుకున్నాను. సో కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం. సో కాసేపు అయ్యాక తెరిస్తే టమాటో సాఫ్ట్ అయిపోతాయి. ఒకసారి కలుపుకుందాం. సో నెక్స్ట్ తగినంత కారం, మీ టేస్ట్కి తగ్గంత కారం మీరు వేసుకోండి. సో మంచిగా కలిపేసేసుకొని అలా ఆయిల్ తేలేంత వరకు రోస్ట్ చేసుకుందాం. అడుగు ఆంటేంత వరకు కలుపుకుంటూనే ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నీసు వాసన అసలు రాదండి. మనం అలవాటు పడిపోయాం మసాలాస్ అన్నిటికీ. మీరు ఇలా మొత్తం రోస్ట్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటోస్ ఫోర్ వేసాం కదా, ట్యాంగీ ఫ్లేవర్తో మంచిగా ఉంటుంది. ఇలా వీక్లీ ఎన్నిసార్లు తిన్నా ఏమీ అనిపించదు. మంట కానీ కడుపులో అసిడిటీ కానీ మసాలాస్తో ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. న్యాచురల్గా ఉంటుంది కర్రీ. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు ఎవరు ఎంత తిన్నా హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. చపాతీస్లోకి బాగుంటుంది, వైట్ రైస్లోకి బాగుంటుంది, బగారాలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో తగినంత మీకు నచ్చినంత కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కొత్తిమీరకు ఫ్రై అయ్యాక దించేసుకోవడమే. మా ఇంటి రెసిపీస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.